భార్యాభర్తల బంధం అది విడదీయలేని బంధం, అది చాలా పవిత్రమైన బంధం. మరణం తప్ప వారిద్దరిని ఎవరూ వేరు చేయనటువంటి బంధం భార్యాభర్తల బంధం. ఆ టైటానిక్ షిప్ మునిగిపోతున్న సందర్భంలో ఒక భార్యాభర్తల యొక్క త్యాగాన్ని మీతో వివరించుతాను. లైఫ్ బోట్లో ఇద్దరికి మాత్రమే ఛాన్స్ ఉంది. తన భర్త అక్కడి నుంచి ఈదుకుంటూ తన కుమార్తెని ఆ లైఫ్ బోట్ ఎక్కించాడు. తర్వాత తన భార్యను కూడా ఆ చల్లని మంచు గడ్డ కట్టుకున్న సమయంలో తన భార్యను కూడా ఎలాగన్నా కానీ ఆ రెక్కపట్టు లాక్కునొచ్చు చెక్క మీద మొత్తానికి తన భార్యను కూడా కాపాడుకుంటూ ఆ లైఫ్ బోట్ ఎక్కించాడు. గడ్డ కట్టుకున్న చలి ఆ సమయంలో తన భర్త చెప్తున్నాడు, ఇదిగో ఈ లైఫ్ బోట్లో ఇద్దరికే ఛాన్స్ ఉంది, కాబట్టి నీవు పాపను బాగా చూసుకో, నేను ఇద్దరికీ ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా చనిపోతాను అని తన భర్త చెప్పాడు భార్యతో. అప్పుడు తన భార్య కళ్ళతో నీళ్ళు తుడుచు కళ్ళమ్మటే పెట్టుకుని వెంటనే తన భర్తతో చెప్పింది, ఏమండి మీరు అర్జెంటుగా ఈ లైఫ్ బోట్ ఎక్కండి అని చెప్పింది. ఎందుకు అంటే ఆల్రెడీ మీకు తెలుసు నాకు గుండె జబ్బు ఉందని, నాకు ఎక్కువ కాలం బతకదని డాక్టర్ చెప్పిన సంగతి మీకు తెలుసు. మీరైతే ఆ బిడ్డకి తోడుగా ఉంటారు, ఆ బిడ్డని సమాజంలో సంరక్షిస్తారు, ఆ బిడ్డను బాగా చదివించి ఆ బిడ్డకి వివాహం అన్ని విషయాల్లో మీరు ఒక తండ్రిగా ఉంటారండి. నేను ఎంతకాలం బతుకుతానో తెలియదు కదా, ఎంతకాలం బతుకుతానో తెలియని నేను నా జబ్బుకే నేను నా స్థితిని నేను బాగు చేసుకోలేను, ఆ బిడ్డని నేను చూసుకుంటానండి అని వెంటనే తను నీళ్ళలో దూకేసింది. తన భర్తతో చెప్పింది, మీరు వెళ్ళండి, ఆ బిడ్డను నువ్వు చక్కగా ప్రయోజకురాలుగా పెంచండి, తోడుగా ఉండాలని చెప్పినప్పుడు తన భర్త కళ్ళ ముందే ఆ భార్య చెప్పింది, ఒకరోజు మనందరం కలిసి దేవుని సన్నిధిలో పరలోకంలో కలుసుకుంటామండి అని చెప్పి ఆ భార్య నీళ్ళలో ఉండిపోయింది. తన భర్త లైఫ్ బోట్ ఎక్కేసి దరికి వెళ్ళిపోయారు, వేరే షిప్లో వెళ్ళిపోయారు. ఆ పాప పెరిగి పెద్దదవుతోంది. కానీ తన తండ్రిని అసహించుకుంటుంది. తన తండ్రిని అంటే కోపగించుకుంటుంది. కానీ తన తండ్రి కూడా దిగమింగుకొని తన కుమార్తెను చదివిస్తూ చక్కగా తనకు కావాల్సిన అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ తోడుగా సంరక్షకుగా ఉన్నాడు. తల్లి లేని లోటు బిడ్డకి తెలియకుండా పెంచి ఆమెను ప్రయోజకురాలు చేసి ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగంలో ఆ బిడ్డ చేసుకుంటుంది. ఒకరోజు తన తండ్రి గదిలోనికి వచ్చింది. తన తండ్రి లేనప్పుడు టేబుల్ మీద ఉన్న డైరీని తెరిచి చూసినప్పుడు ఆ కుమార్తె కన్నీళ్ళు పరివంతమైంది. ఆ డైరీలో రాసుకున్నాడు తన భార్యతో, ఇదిగో మన కుమార్తె నన్ను చూస్తే అసహించుకుంటుంది, నా మీద చాలా కోపంతో ఉంది. ఎందుకంటే నా తండ్రి నా తల్లిని రక్షించకుండా నీళ్ళను వదిలిపెట్టేసి తన ప్రాణాలు కాపాడుకొని తన ప్రాణాలు మాత్రమే కాపాడుకున్నాడని మన కుమార్తెకి ఆ లైఫ్ బోట్లో ముగ్గురికి మాత్రమే, ఇద్దరికి మాత్రమే ఆ అవకాశం ఉందని ఆ పాపకు తెలియదు. రెండోది ఏంటంటే, నీవే నన్ను లైఫ్ బోట్లు ఎక్కమన్నావని, నీకు అనారోగ్యం ఉంది, నీకు ఆ వ్యాధి ఉందన్న సంగతి, నువ్వు ఎప్పుడు మరణిస్తావో తెలీదు అన్న సంగతి ఆ పాపకు తెలియకుండా నా ప్రాణాలు నేను స్వార్థంతో నేను కాపాడుకున్న, నేను బతికేనని చెప్పేసని మన పాప నా మీద, మన కుమార్తె నా మీద అసహించుకుంటుంది. కానీ నీ దగ్గరికి వచ్చేనుంది, నేను కూడా చనిపోయి నిన్ను కలుసుకోవాలంది, కానీ నువ్వు అప్పగించిన బాధ్యత మన కుమార్తెని పెంచి ప్రయోజనం చేసేను కదా, ఆ బాధ్యత నెరవేర్చుకుని ఖచ్చితంగా నీ దగ్గరికి నేను వచ్చేస్తానని తన భర్త కన్నీటితో తన భార్యకి ఒక లేఖ డైరీలో రాసుకున్నాడు. ఇదంతా చదివినటువంటి తన కుమార్తె కుప్పకూలిపోయింది. నా తండ్రిని నేను అపార్థం చేసుకున్నాను, తన స్వార్థంతో తన లైఫ్ బోటెక్కి తన ప్రాణాలు కాపాడుకున్నాను అనుకున్నానే, కానీ నా తల్లి నా తండ్రిని మరి లైఫ్ బోట్ ఎక్కించిందని, తనకు తన వ్యాధి ఉంది, ఎప్పుడు మరి కొద్ది కాలమే బ్రతికిద్ది, ఆ బిడ్డ కొద్ది కాలమే బ్రతుకుతుంది, అయితే నేను ఎప్పుడు మరణిస్తానో నాకు తెలియదు, అలాంటిది నా బిడ్డని ఏ విధంగా నేను సంరక్షించుకుంటానండి, మీరే బతికితే ఆ బిడ్డని సంరక్షించుకోగలుగుతారు, చూసుకోగలుగుతారు, తోడుగుండగలుగుతారు సొసైటీలో అని నా తండ్రిని నా తల్లి బ్రతికించనున్న సంగతి అప్పుడు ఆ పాప గమనించింది. ఇది తెలియక తన తండ్రిని అసహించుకుంటూ, తన తండ్రి మీద కోపగించుకుంటూ, ఇన్ని సంవత్సరాలు నా తండ్రిని నేను అవమానపరుస్తూ వచ్చిన నా తండ్రి మారు మాట్లాడకుండా, ఏ విషయం చెప్పకుండా తనలో తానే కుమిలిపోతూ వచ్చాడని ఏడుస్తూ తండ్రి పాదాల మీద తండ్రి వచ్చిన తర్వాత గట్టిగా కౌగలించుకొని, నన్ను క్షమించండి తండ్రి, నాకు విషయం తెలియదు డాడీ, నీ స్వార్థంతో నీవే బతికేవు, నా తల్లిని సముద్రంలో వదిలిపెట్టేవని, ఆ లైఫ్ బోట్లు ఇద్దరికే ఛాన్స్ ఉందని, నా తల్లికి అనారోగ్యంగా ఉందని నాకు తెలియదు, నన్ను క్షమించమని తన తండ్రిని గట్టిగా పట్టుకుని ఏడ్చింది. అప్పటి నుంచి ఆ పాప కూడా ఆప్యాయంగా తన తండ్రితో ఆప్యాయంగా ఉంటూ ఆ తండ్రిని చక్కగా చూసుకుంటూ ఏ బాధ లేకుండా సంతోషంగా ఆ తండ్రి కుమార్తె ఆ సంతోషంగా బతుకుతున్నారు. ఆ తండ్రిలో ఉన్న హృదయంలో ఉన్నటువంటి భారం అంతా దిగిపోయింది. కాబట్టి ఆ భార్య తన ప్రాణాలు పణంగా పెట్టి తన భర్తని కుమార్తెని బ్రతికించింది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇది జరిగినటువంటి ఒక సంఘటన. భార్యాభర్తల బంధం అది విడదీయలేని బంధం, అది ఎవరు కూడా వేరుపరచలేని బంధం. మరణం తప్ప ఆ భార్యాభర్తలు ఎప్పటికీ వాళ్ళు కలిసి బ్రతికే బంధమే వివాహమైన బంధం. కాబట్టి ప్రియులారా, బైబిల్ గ్రంథంలో చెప్తాడు, వివాహము అన్ని విషయంలో ఘనమైనది. హెబ్రీ 13 చెప్తాడు, వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అన్ని విషయంలో వివాహం ఘనమైంది. భార్య భర్తలు అనేవారు కలిసి ప్రయాణించే జీవితం. మధ్యలో అనేకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వారి కష్టములు నష్టములు వ్యాధి ఎందును బాధ ఎందును కలిసి బ్రతికేదే భార్యాభర్తల బంధం. బైబిల్ గ్రంథంలో కూడా భర్తని బ్రతికించుకున్న నలుగురు స్త్రీలు మీకు నేను వివరిస్తాను. మొదటగా ఆదికాండము 12వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, 10 నుంచి 20 వచనం చూసినట్లయితే, శారాయి, అబ్రహాము భార్య అయిన శారాయి తన భర్త ప్రాణాలు కాపాడుకోగలిగింది. అబ్రహాము తానున్న దేశంలో కరువు వచ్చిందని ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఆ ఐగుప్తులో రాజు చాలా దుర్మార్గుడు. పరాయి స్త్రీలు ఎవరొచ్చినా ఆ తన వచనం చేసుకుంటాడు. అయితే ఇది ఎరిగినటువంటి అబ్రహాము తన భార్యతో చెప్పాడు, ఇదిగో నీవు నా ప్రాణాలు, నేను బ్రతకాలంటే ఆ రాజు ఎదుట నీవు నాకు అన్నయ్యవని చెప్పు అని శారాతో చెప్పాడు. ఆ విధంగానే ఐగుప్తు దేశంలోకి ఎంటర్ అయ్యారు. అప్పుడు రాజు ముందు తన పనివారు అందరూ కూడా రాజు ముందు పొగుడుతున్నారు శారా గురించి. అప్పుడు ఆ అబ్రహామును అడిగారు, ఎవరేమంటే శారాని అడిగారు. ఎవరంటే నా అన్నని చెప్పింది. ఆ విధంగా తన అన్నని చెప్పేవారికి అబ్రహాము ప్రాణాలు కాపాడుపడి తర్వాత ఫరో ఇంటికి తేబడింది. ఆ తర్వాత దేవుడు కలుగు చేసుకుని ఆ ఫరో చేతులను శారా విడిపించాడు. శారాని దేవుడు విడిపించాడు. కానీ తన భర్త మాటకు లోబడి తన భర్త ప్రాణాలను కాపాడింది శారా. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప బంధం అండి. ఆ విధంగా శారా తన భర్తకు మాటకు లోబడినట్టు మనం చూస్తున్నాం. రెండవదిగా సిప్పోరా మోషే భార్య, మిద్యానులో అడవిలో ఉన్నటువంటి యిత్రో కుమార్తె. దేవుడు మోషేకు ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళి నా ప్రజలందరినీ కూడా నీవు విడిపించుతానని చెప్పు, తిరిగి పాలుతేనెలు ప్రవహించే దేశం తీసుకొస్తానని చెప్పని మోషేని పంపించాడు. మోషే వస్తూ ఉండగా మార్గమంచులో యెహోవా దేవుడు మోషేని చంప చూశాడు, ప్రాణం తీ చూశాడు. నిర్గమకాండం 4వ అధ్యాయము 25వ వచనం. వెంటనే సిప్పోరా తన కుమారుడికి సున్నతి చేసి ఆ రక్తము చిందించి, ఎదుగో నేను నీ రక్త సంబంధమైనటువంటి నీ రక్త సంబంధిని అంద సిప్పోరా. అంటే ఆ మిద్యానులో అన్యులు, అయితే ఇప్పుడు యూదులు అయితే సున్నతి లేకుండా మారుమనసు లేకుండా అక్కడ అడుగు పెట్టడానికి వీలేదు. అందుకనే దేవుడు మోషేను చంప చూసినప్పుడు తన కుమారుడికి సున్నతి చేసి సిప్పోరా తన భర్త ప్రాణాలను కాపాడుకుంది. తన భర్త ప్రాణాలు కాపాడుకుంది. ఈ రోజున ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆ వెంటనే మోషే ప్రాణాలు కాపాడింది సిప్పోరా.
ఈరోజు భర్త ప్రాణాలు కాపాడినటువంటి వీర వనితలు స్త్రీలు బైబిల్లో మనం చూస్తున్నాం. తర్వాత మూడవదిగా మేకాలు. మేకాలు సమూయేలు రాసిన మొదటి గ్రంథం 19వ అధ్యాయం 11, 17 వచనాలు మనం చూసినట్లయితే, దావీదు తన మామైన సౌలు దావీదును చంపు చూసినప్పుడు ఆ రాత్రిపూట తన భర్తని చంపటానికి నా తండ్రి పనివారిని పంపిస్తున్నాడని తన భర్త చెప్పింది. ఈ రాత్రి నీ ప్రాణం తీయటకు వస్తున్నారని కిటికీలో గుండా మీకాలు తన భర్తని దావీదుని తప్పించేసింది. నువ్వు తెల్లారిపాటికి బ్రతుకుతావు అని పంపించేసి తన పక్కన ఒక మేక, గొర్రె బొచ్చు లాంటి మేక, దాని బొమ్మ లాంటి దాన్ని పక్కన పెట్టి దుప్పటి కప్పింది. అప్పుడు వెంటనే రాత్రి దావీదుని తప్పించేసింది. దావీదు అక్కడి నుంచి తప్పుకుని పారిపోయి వెళ్ళిపోయాడు ప్రాణాలు కాపాడుకొని. అప్పుడు వెంటనే పనివారు వచ్చారు, సైనికులు వచ్చారు. నా భర్త జబ్బుతో జ్వరంతో పడి ఉన్నాడు అన్నప్పుడు వెళ్ళి తన విషయం సౌలుతో చెప్పారు. వెంటనే తన మంచంతో తీసుకురమ్మన్నాడు. మంచంతో తీసుకెళ్ళినప్పుడు దావీదుని చంపటానికి పొడుస్తుంటే ఆ దుప్పటి తీస్తే బొమ్మ. అప్పుడు సౌలు సీరియస్ అయిపోయాడు. నీవెందుకు ఇలా చేశావు అన్నప్పుడు, నువ్వు దావీదుని ఎందుకు చంపుతున్నావు, దావీదు నీకేం చేశాడని చెప్పి తన తండ్రితో సమాధానం చెప్పింది మీకాలు. దావీదు ప్రాణాలు కాపాడిన భార్య మీకాలు, శత్రువుల చేతుల నుండి తన భార్యని కాపాడిన మీకాలు. దేవుని స్తోత్రం. ఈ రోజున ఇలాంటి సత్యాలు మనం తెలుసుకున్నట్లయితే భర్త ప్రాణం కాపాడేటువంటి ఒక భార్య మీకాలు. చివరిగా నాలుగోది మనం చూసినట్లయితే సమూయేలు రాసిన మొదటి గ్రంథం 25వ అధ్యాయము 33వ వచనం మనం చూసినట్లయితే అబిగయేలు తన భర్త అయినటువంటి నాబాలు మూర్ఖుడు, దావీదుని ఇష్టం వచ్చినట్టుగా తిట్టాడు. అప్పుడు దావీదు తన పనివారంతో కత్తులు పట్టుకుని, వేట కొడవలు పట్టుకుని అబిగయేలు భర్తను చంపటానికి బయలుదేరి వస్తూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న అబిగయేలు రాత్రికి రాత్రి దావీదుని ఎదుర్కొని పోయి దావీదు పాదాల దగ్గర పెట్టి మొరపెట్టి, అయ్యా నా భర్త మొదటివాడయ్యా, మొదటివాడు, నా భర్త చేసిన పాపం నా పాపముగా ఎంచుమని ఆ దావీదుని ఆ యొక్క అబిగయేలు వేడుకుంది. అప్పుడు దావీదు అంటాడు, ఈ దినమున 33వ వచనం చూసినట్టు, ఈ దినమున నీవు నన్ను ఎదుర్కొనకపోతే నీ భర్త ప్రాణాలను తీసివండి, నీ భర్త ప్రాణములను తీయకుండా నన్ను ఆపినందుకు నీవు దీవించబడదుగాకని ఆ దావీదు అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అబీగయీలు ఇంటికొచ్చి తన భర్త ప్రాణాలు కాపాడుకుంది. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ రోజున నాబాలు ఒక దుష్టుడు, ఒక త్రాగుబోతు, ఉగ్రతలో చచ్చిపోవాల్సిన వ్యక్తికి అబీగయీలు వెళ్ళి దావీదుకు మొరపెట్టినట్లుగా ఈరోజు తాగుబోతు భర్త కోసం, ఒక మూర్ఖుడైన భర్త కోసం నువ్వు మోకరించి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి అతను ఈ భర్త ప్రాణాలను కాపాడుకునేటట్లుగా ఈరోజు ఈ అబీగయీలు మనకి సాదృశ్యంగా ఉంది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈ నలుగురు స్త్రీలు బైబిల్లో తన భర్తల ప్రాణాలను కాపాడుకున్నటువంటి మరి ఒక విశ్వాసముతో కూడినటువంటి ఈ స్త్రీలు మనం చూస్తున్నాం. శారాయి రాజు చేతుల నుంచి తన భర్త ప్రాణాలను కాపాడింది. మీకాలు తన తండ్రి అయిన సౌలు చేతులు చంపుతున్నప్పుడు తన ప్రాణాలు తీయకుండా తన భర్త ప్రాణాలు కాపాడింది. తర్వాత సిప్పోరా దేవుడే చంపు చూస్తే అప్పుడు తన కుమారుడికి సున్నతి చేసి ఆ రక్త సంబంధిగా మార్చబడి తన భర్త ప్రాణాలు కాపాడింది దేవుడి చేతుల నుంచి సిప్పోరా. చివరిగా అబీగయీలు దుష్టుడైన నాబాలు, ఒక త్రాగుబోతుడైన నాబాలు కోసం దావీదు దగ్గరికి వెళ్ళి పాదాల మీద మొరపెట్టి తన భర్త ప్రాణాలు కాపాడింది అబీగయీలు. పిల్లరా, ఈ వాక్యం వింటున్న మీరు ఒక భార్యలుగా లేదా భర్తలుగా ఈరోజు నేటి సమాజంలో ఏమండి, ఈ లోక సంబంధమైన అవాంఛనీయమైన కోరికల కోసం భర్తని కడతీరుస్తున్న భార్యను మనం ఎంతమంది చూడలేదండి. నా సుఖానికి అడ్డొస్తుందని భార్యని కడతీర్చేటువంటి భర్తల్ని ఎంతమంది చూడలేదండి. కానీ ఆనాడు స్త్రీలు తన ప్రాణాలు ప్రణంగా పెట్టి తన భర్త ప్రాణాలు కాపాడుకున్నటువంటి ఈ వీర స్త్రీల కోసం ఒకసారి మనం ధ్యానించినట్లయితే వివాహం అనేది అది ఘనమైనది, అది పానుపు నిష్కలంకమైనది. అందుకని భార్య భర్తల గురించి చెప్తున్నాడు, వారు ఏక శరీరులని. కాబట్టి భర్తలారా, మీ భార్యలు ప్రేమించండి. భార్యలారా, మరి మీ భర్తలకు లోబడి ఉండని దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా నేటి సమాజాలు మారచ్చు, రోజులు మారచ్చు, పరిస్థితులు మారచ్చు, కానీ దేవుడి ప్రేమ మారకూడదు కదా. ఈ రోజున భయంకరమైన సమాజంలో ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం? వాక్యం తెలిసిన నీవు నీ భర్త విషయంలో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? నీ భార్య విషయంలో నీ వైఖరి ఎలా ఉంది? కష్టములో, నష్టములో ఈ రోజున మొదట్లో ఉన్న ప్రేమ ఆ రాను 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 భార్య మీద నీకు తగ్గిపోతుందా? మొదట్లో ఉన్నటువంటి ప్రేమ రాను రాను నీ భర్త మీద తగ్గిపోతుందా? ప్రేమ భర్త భార్య అనేది ఆకర్షణ మాత్రమే కాదు, అందం ఉన్నప్పుడు మాత్రమే కాదు, బలం ఉన్నప్పుడు మాత్రమే కాదు, అది ఒక ఆత్మ సౌందర్యం, అది ఒక బంధం. కాబట్టి వ్యాధి అయినా బాధ అయినా మరణం వరకు భార్య భర్తని, భర్త భార్యని విడవక ప్రేమించటం అనేది దేవుడు ఏర్పరిచిన బంధం. కాబట్టి మరణం తప్ప ఎవరు కూడా వారిద్దరిని వేరు చేయకూడదు. ఈ రోజున ఈ వాక్యం వింటున్న భార్య భర్తలని మీరు ప్రభువుకు లోబడి ప్రభువుని ప్రేమించే మీరు మరణము వరకు ఈ లోకాన్ని దేన్ని స్నేహించకుండా భార్య భర్తలుగా మీరు బ్రతకటం అనేది దేవుడి సంకల్పం. ఆ విధంగా బతికి మీ కుటుంబాలు కట్టుకుని దేవుని రాజ్యంలోకి మరి మనం సిద్ధపడేవారిగా ఈ వాక్యం ద్వారా ప్రభు నీతో చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి సమాజంలో దేవుడి యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చే కుటుంబంగా భార్యలు భర్తలు మరణం వరకు నమ్మకంగా ఉండి ప్రభువుని గనపరిచే కుటుంబంగా దేవుడు మీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కుటుంబాల్లో భయంకరటువంటి ఆయన అలజడులు, భయంకరమైన పరిస్థితులు సంభవిస్తున్న రోజుల్లో చూస్తున్నాం. నీ వాక్యం విన్న కుటుంబం, నీ ఉన్న కుటుంబాలు ప్రభా ఏ విధంగా తన భర్తని భార్యను కాపాడుకున్నారు, ఈ వాక్యం విన్న ప్రతి స్త్రీ కూడా ప్రభా తన భర్త గురించి ప్రార్థించే బిడ్డగా, భార్య గురించి ప్రార్థించే భర్తగా ఉండి ఒకరి పట్ల ఒకరు ప్రార్థన, ఒకరి పట్ల ప్రేమ కలిగి మరణం వరకు నమ్మకంగా ఉండే వారిగా కుటుంబాన్ని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.